ரீபிசி மாட்டாடு ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు ఆడెక్కడికి పోతే బావిని తెలుసుకుపోతారు ఒక్క దేశభక్తి సినిమాలు లేవు అన్ని భూ సినిమాలే తెలంగాణ తిట్టుకున్న సినిమాలు రాయలసీమ తిట్టుకున్న సినిమాలు ఉత్తరాంధ్ర తిట్టుకున్న సినిమాలు విలన్ ఇవ్వడ్రా అంటే గొల్లోళ్ళు రెడ్ విలన్లు పాప నోళ్ళు జోకరు ఎస్సీలు మనుషులే కాదు ఈ చదువులు మాకొద్దని వాడు వేచల్ సత్తు ఆయన తీసేందు తిట్టుకున్న సినిమాలు తీసేదు కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం ప్రాంతీయతత్వం ఐడి చేయడానికి అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసా దారాసాహెబ్ దారాపాల్కీ అవార్డు ఇచ్చింది అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు రెండు వందల హిందీ సినిమాలు మూకిసిన పృథ్వరాజ్ కపూర్ కాలంబడే అది ఎందుకు ఆయన బొమ్మ ఎందుకు పట్టిన చింత చిన్నది అటువంటి ఐడియా ఈ దొంగలు పెద్ద రాయలేదు దొంగలు దొంగలు పెద్దగా నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ ఎన్ని పాటలు రాసింది నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు ఆంధ్ర వాళ్ళే పెడతారు సిని పెడతారు కాళ్ళు ఎందుకు లేదు సినిమాల్లో ఎంతమంది తెలంగాణలో రాయలేదు వాళ్ళు ఎందుకు పెట్టరు ఎంత చిన్న భూమిరు ఎందుకు పెట్టరు తెలంగాణ వాళ్ళు పెట్టడం లేదు తెలంగాణ వాళ్ళు అంతరాడం లేదు తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి ఈ భూమి మనది సర్పకాశ భూమిది మొత్తం స్టూడియో ఇచ్చిన సర్వకాశ భూమి అంటే బీచ్ స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది మన భూములు కదా అవన్నీ మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా మమ్మల్ని చిన్న చూపి చూస్తారా మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము అంతరాణదానం ఒప్పుకోము అందుకనే తెలంగాణ వాటి అంతా లేవాలి మళ్ళీ తెలంగాణ సినిమా రావాలి పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి తెలంగాణ ఆడాలి తెలంగాణ భవిష్యమైన చూపించాలి తెలంగాణ సాయుధ పోరాటం ఊరులో పది మంది చచ్చిపోయారు ఎందుకు తీసింది మీరు గుడికొడే సినిమా ఎందుకు తీయరు మీరు చాకలేమ సినిమా ఎందుకు తీయరు బండకి సినిమా ఎందుకు తీరు వెయ్యి ఓడిగా మరి ఎందుకు తీయరు నిర్మలో వెయ్యి మంది బోర్డు తీశారు కానీ బ్రిటీషో ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు మీ పాడు మొక్కలు చదువు నాకు చదువు లేదు శీలం లేదు సంస్కారం లేదు వాళ్ళ సినిమాలు ఈ మూడు లేని వాళ్ళు ఉంటారు తాగుపోతురు వాగుపోతున్నారు మదురు పోతులు తిరిగిపోతుంది ఈ దొంగలంతా తీసుకున్నారు తెలుగు సినిమా తెలంగాణ తెలంగాణ లేదు ఎందుకు మీరు తురభాస్ కాని సినిమా తీయరు ఎందుకు మౌలియ రావు సినిమా తీయరు ఎందుకు చిరా సినిమా తీయరు ఎందుకు మీరు వెయ్యి ఉడే మరి దగ్గరికి ఎందుకు పోరు ఎందుకు వీర బైరాపల్లికి ఎందుకు పోరు ఎందుకు కూటి ఎందుకు పోరు ఎందుకు వడ్డ కొట్టకపోరు ఎక్కడ నిర్మాలు ఎందుకు పోరు వీళ్ళ సింహాలు ఎందుకు ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాహిత్యం మామూలు చరిత్ర పురాణం రామరెడ్డి గురించి చెప్పాలి ఆ జాక్తే హే తుమ్ బాక్తే అది చూపించాలి మనము మళ్ళా వాళ్ళు ఊటీ చేస్తున్నాడు నాటి లేపాలి కదా దేనికోసం మేము అడగడానికి ఇంత చిన్న ముందు ఏమయ్యా అంటే వాటి లాస్ట్లో వచ్చింది వాడు వాడు కూర్చున్నట్టే నేను పోయి పిటిషన్ ఇవ్వాలి నాకు ఎందుకు పిటిషన్ ఇవ్వాలి ఆ బుద్ధి లేదా లేదా మీరు చాంబర్ మీద దాడి చేసిన కొట్టలేదు లేదు లాగిండి ఎవడో కొట్టలేదు కదా అడుగుతుంటే ఇంత ఎవరు అంటే వాడు నేను పోయి పిటిషన్ ఇవ్వాలన్న పిటిషన్ ఇస్తారా పిటిషన్ ఇస్తారంటే వాడు చేస్తారట చాంబర్ మీద దాడి చదువులేన అంటున్నారు సార్ తెలంగాణ చాంబర్ మీద దాడి దాడి తగిలిందా నీ తలకాయ పగిలిందా నీ గుర్రం పగిలింది ఏం పగిలిందా అడగాలి కదా చేస్తాం అడిగితే అడిగితే తప్పైతుందా అడుగుతాం మేము ఎందుకు అడగం దాడి చేసాడు కాదు నేను తెలంగాణ ప్రాంతీయతడు దోపిడీ చేస్తే కుల దాకా పాలు తోడుతాం ప్రాంతం వాడి చేస్తే ప్రాంతంలో పాత్ర పెడతామని మన శ్లోకల్ అందుకని నువ్వు ప్రాంతడువి ఈ కులతత్వం ఉంది ప్రాంతీయ తత్వం ఉంది దేశభక్తి లేదు నీకు అంత పూత్ సినిమాలు తీస్తావు కాబట్టి నీ పూర్తి సినిమాలు నిషేధించాలి సెన్సార్ సర్వే ఎట్టికిస్తాడు వాడు ఈ సినిమాలకు అన్ని పూతే కదా సినిమాలు అందుకని ఆగిరికి బిల్లలతో ఎక్కిరించుకుంటూ సినిమాలు తీయాలని చూశారు అప్పుడు ఆందోళన జరిగితే వాడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరి ప్రాపకమంత ఎవరు చంద్రబాబు నాయుడు ఏజెంట్ లేదు చంద్రబాబు నాయుడు ఏజెంట్ తెలంగాణ ఉండడానికి లేదు తెలంగాణను ధ్వంసం చేసేటోళ్ళు పరిశ్రమలు మూసేసేసోడు వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేస్తాడు పారిశ్రామిక ఉత్పత్తి నాశనం చేసే కుటీర పరిశ్రమలు నాశనం చేస్తాడు తెలంగాణ ఎక్కిరించిన వాళ్ళు అవగాహన చేస్తున్నాడు తెలంగాణ ఉండడానికి వీలు లేదు కొన్ని కొలు పెడతాకాలు తోడతాం ఈ తెలంగాణ మన తెలంగాణ ప్రజలు చేసుకోవాలి పెట్టుబడి నుంచి వచ్చే క్రౌడ్ పట్టి నుంచి తీసుకొచ్చి తెలంగాణ ప్రజల సినిమాలు తీద్దాం సామాజిక చింతన ఉన్నది దేశభక్తులు సినిమాలే ఉండాలి ఒకటి దాకా ఒక రెండు మేర సామాజిక చింతన ఉన్నది దేశభక్తులు సినిమా తీయండి భూ సినిమాలు మానేయండి అప్పుడు మిమ్మల్ని క్షమిస్తున్నాం